హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. Last decade slow down తర్వాత సిమెంట్ కి డిమాండ్ అనేది పెరుగుతుందండి. సిమెంట్ డిమాండ్ గ్రోత్ కి కీ డ్రైవర్స్ ఏంటంటే Infrastructure అండ్ హౌసింగ్ మీద గవర్నమెంట్ రినూవ్డ్ ఫోకస్ అని చెప్పుకోవచ్చు అనమాట. 2023-2024 బడ్జెట్ లో కీ Infrastructure ప్రాజెక్ట్స్, అలాగే high speed rail corridors, airport upgrade కోసం బిలియన్స్ ఆఫ్ అమౌంట్ ని కేటాయించారు. అంతేకాకుండా ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కోసం 66% అలొకేషన్ అనేది ఇంక్రీజ్ అవ్వడం వల్ల కూడా సిమెంట్ కి డిమాండ్ అనేది ఇంకొంచెం పెంచుతుంది. అండ్ వరల్డ్ లోని సిమెంట్ ప్రొడక్షన్ లో ఇండియా అనేది సెకండ్ ప్లేస్ లో ఉందండి. ఇండియా బ్రాండ్ Equity ఫౌండేషన్ ప్రకారం ఇండియా సిమెంట్ కెపాసిటీ అనేది గ్లోబల్ ఇన్స్టాల్ కెపాసిటీ కంటే 8% ఎక్కువ ఉందన్నమాట. అలాగే recent initiatives like 98 smart cities అనేది కూడా సిమెంట్ సెక్టర్ కి సిగ్నిఫికెంట్లీ బూస్ట్ ఇస్తుంది అనమాట. సో ఈ రోజు మనం ఈ వీడియోలో ఇండియాస్ గ్రోత్ స్టోరీలో Top5 Cement stocks ఏంటో తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ అల్ట్రాటెక్ సిమెంట్ అండి. పాస్ట్ డెకేడ్ లో అల్ట్రాటెక్ సిమెంట్ లో ట్రాన్స్ఫర్మేటివ్ గ్రోత్ అనేది ఉందండి. అండ్ కెపాసిటీని 127 మిలియన్ టన్స్ కి పెంచిందనమాట. కంపెనీ it self ఒక స్ట్రాటజికల్ పొజిషన్ లో అయితే ఉందండి. అక్రాస్ the country plants ని ఆపరేట్ చేస్తుంది. యుఏఈ, బహ్రెయిన్, బంగ్లాదేశ్ అండ్ శ్రీలంకలో కూడా కంపెనీకి ప్రెజెన్స్ ఉందన్నమాట. అండ్ ఈ కంపెనీ 2028 కి తన మార్కెట్ షేర్ ని 26% నుండి 34% కి పెంచాలని ఎయిమ్ గా పెట్టుకుంది. దీన్ని అచీవ్ చేయడానికి రీసెంట్ గా కంపెనీ కేసోరం సిమెంట్ ని కూడా బై చేసిందనమాట. కేసోరం బయింగ్ అలాగే ప్లాన్డ్ ఆర్గానిక్ ఎక్స్పాన్షన్ తర్వాత అల్ట్రాటెక్ నెక్స్ట్ 4 ఇయర్స్ లో టోటల్ 192 మిలియన్ టన్స్ కెపాసిటీకి పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ ఇయర్ 2023లో యూటిలైజేషన్ రేట్ అనేది 80% బిలో ఉంది. సో ఈ అవుట్లుక్ అనేది మీడియం అండ్ లాంగ్ టర్మ్ లో ఫర్దర్ గెయిన్స్ ని ఇండికేట్ చేస్తుంది. అండ్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2,87,771 crores అండి. ఇది ఒక large cap company and ROCE 12.9%, return on equity 9.63% ఉంది. ఫేస్ వాల్యూ వచ్చేసరికి 10 రూపీస్ అండి. And company earning per share 197 rupees ఉందన్నమాట. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 60%, public share holding 7.95%, FI share holding 18.2%, DI share holding 13.7% ఉంది. అండ్ కంపెనీకి డెట్ టు Equity అనేది 0.20% ఉందండి. And last 10 years company sales కనుక చూస్తే 2013 నుంచి కూడా కంపెనీ సేల్స్ లో అనేది గ్రాడ్యువల్ గ్రోత్ అనేది కనిపిస్తుందండి ఎవ్రీ ఇయర్ కూడా. మార్చ్ 2023లో 61,326 crores sales post చేసిందనమాట. And operating profit margin 16% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 4,917 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా ఇస్తుందండి. Present UltraTech cement share 9,969 rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. బట్ 6 మంత్స్ పీరియడ్ లో 20% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 35% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది.
And next company Ambuja Cement Limited అండి. రీసెంట్ గా అదానీ గ్రూప్ ఈ కంపెనీని బై చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. 31.5 మిలియన్ టన్స్ కెపాసిటీతో ఇండియాలోనే లార్జెస్ట్ సిమెంట్ కంపెనీస్ లో ఇది కూడా ఒక కంపెనీ అండి. ఏసీసీతో పాటు జాయింట్ ఎంటిటీ ఇండియా సిమెంట్ కెపాసిటీలో 60 మిలియన్ టన్స్ పైగా ఉందన్నమాట. ఈ జాయింట్ ఎంటిటీ 2028 కి కన్సోలిడేటెడ్ కెపాసిటీని 128 మిలియన్ టన్స్ అంటే డబుల్ చేయాలని టార్గెట్ గా పెట్టుకుందనమాట. In line with these goals, Ambuja Cement recent గా సాంగి ఇండస్ట్రీస్ లో కూడా 56.74% స్టేక్ ని 50 బిలియన్ రూపీస్ కి బై చేసింది. అది కూడా ఇంటర్నల్లీ ఫుల్లీ ఫండెడ్ అనమాట. లుకింగ్ అహెడ్, 2025-2026 కి 19.2 million tons organically expanding చేయాలని ఎయిమ్ గా కూడా పెట్టుకుందనమాట. మార్జిన్ ఎన్హాన్స్మెంట్ కోసం కాస్ట్ రిడక్షన్ మీద కాన్స్టెంట్లీ ఫోకస్ చేస్తుంది. అండ్ లోయెస్ట్ కాస్ట్ ఆపరేటర్ గా ఇండస్ట్రీలో రెప్యుటేషన్ కూడా ఉందండి కంపెనీకి. Present Ambuja Cement Limited market capitalization 1,04,961 crores ఉందండి. ఇది కూడా large cap company and ROC 12.5%, return on equity 10.8%, face value ₹2 ఉంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి 14 రూపీస్ అనమాట. Promoter share holding 63.2%, public share holding 9.10%, FI share holding 11.9% and DII share holding 15.6% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 0.02. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కంపెనీ 38,937 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 13% ఉందన్నమాట. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 3,024 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹527.65 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. బట్ 6 మంత్స్ పీరియడ్ లో 26% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 1% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ దాల్మియా భారత్ అండి. సౌత్ ఈస్ట్, నార్త్ ఈస్ట్ రీజియన్స్ లో 43.7 million tons cement కెపాసిటీని బిల్డ్ చేసిందనమాట. 5% మార్కెట్ షేర్ ఉంది కంపెనీకి. కంట్రీలో చాలా ఫాస్ట్ గా గ్రో అవుతున్న సిమెంట్ కంపెనీస్ లో ఇది కూడా ఒకటండి. కంపెనీ ప్రాఫిటబిలిటీని పెంచుకోవడానికి ఎఫిషియెంట్ గా వర్క్ చేస్తుంది అనమాట. 2026 ఫైనాన్షియల్ ఇయర్ కి కంపెనీ తన కెపాసిటీని 49.5 మిలియన్ టన్స్ కి ఎక్స్పాండ్ చేయాలని అనుకుంటుంది. ఇందులో 60 బిలియన్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉందండి. సైమల్టేనియస్లీ కంపెనీ జేపీ గ్రూప్ కి చెందిన ఫ్లాగ్షిప్ కంపెనీ అయిన జేఈఎల్ కి చెందిన సిమెంట్ అసెట్స్ ని కూడా బై చేస్తుంది అనమాట. ఇందులో 9.4 మిలియన్ టన్స్ కి సంబంధించిన సిమెంట్ ప్లాంట్ కూడా ఉంది. Dalmia Bharat Limited market capitalization 42,510 crores ఉందండి. ROC 8.48%, return on equity 6.97%, face value ₹2 ఉంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి 55 రూపీస్ ఉందండి. Promoter share holding 55.8%, public share holding 20.5%, FI share holding 14.1%, DII share holding 9.42% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 5,399 crores ఉందండి. డెట్ టు Equity 0.34% ఉంది.
అండ్ లాస్ట్ 5 ఇయర్స్ నుండి కంపెనీ సేల్స్ కనుక చూస్తే కంపెనీ సేల్స్ లో అనేది ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుందండి. మార్చ్ 2023లో 13,540 crores sales post చేసింది. And operating profit margin 21% ఉందన్నమాట. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 1079 క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కంపెనీ డివిడెండ్ పే చేస్తుందండి. Present Dalmia Bharat Limited share ₹2,262.25 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 3% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 9% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 18% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ JK cement అండి. JK cement total cement capacity అనేది 20 మిలియన్ టన్స్ కంటే ఎక్కువ ఉంటుందండి. Company north, west and south ఇండియాలో స్ట్రాంగ్ ప్రెజెన్స్ ఉన్నప్పటికీ న్యూ గ్రోత్ అవెన్యూస్ ని యూజ్ చేసుకొని మార్కెట్ లోకి ఎంటర్ అవ్వాలని ఎయిమ్ గా పెట్టుకుందనమాట. కంపెనీ టోటల్ కెపాసిటీని 25 మిలియన్ టన్స్ కి పెంచుకోవాలని అనుకుంటుంది. అలాగే సిమెంట్ కెపాసిటీని అండ్ డీబాటిల్ నెకింగ్ ఆపరేషన్స్ కోసం 21 బిలియన్ రూపీస్ ని డైరెక్ట్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేసిందండి. 2023 ఫైనాన్షియల్ ఇయర్ లోనే కంపెనీ 2.9 బిలియన్ క్యాపెక్స్ తో 3 మిలియన్ టన్స్, అది కూడా గ్రైండింగ్ యూనిట్ నుండి సక్సెస్ఫుల్ గా యాడ్ చేసిందనమాట. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 31,903 crores ఉందండి. ROCE 10.4%, return on equity 9.48%, face value ₹10 ఉంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ₹57.50 అనమాట. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 45.8%, public share holding 15%, FI share holding 15.2%, DI share holding 24% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 5,359 crores ఉంది. అండ్ డెట్ టు Equity ratio వచ్చేసరికి 1.10 ఉంది. అండ్ లాస్ట్ 5 ఇయర్స్ నుండి కనుక చూస్తే కంపెనీ సేల్స్ లో గ్రోత్ అనేది కనిపిస్తుందండి. మార్చ్ 2023లో 9,720 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది 14% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 419 క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. Present JK Cement Limited share ₹4,132 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 5% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ పీరియడ్ లో 23% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 40% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Nuvoco Vistas Cement అండి. ఇండియాలోనే ఫిఫ్త్ లార్జెస్ట్ సిమెంట్ ప్లేయర్ అన్నమాట. కంపెనీ రీసెంట్ గా తన కెపాసిటీని కూడా పెంచుకుంది. ఇప్పుడు కంట్రీలోనే నార్థన్ అండ్ ఈస్టర్న్ స్టేట్స్ లో సర్వీస్ చేస్తూ 25 మిలియన్ టన్స్ కెపాసిటీతో వర్క్ చేస్తుంది అనమాట. Present company high utilization and current కెపాసిటీతో sustaining growth ఉంటుందని కాన్ఫిడెంట్ గా ఉందండి. ఈ ఇయర్ లో 6 బిలియన్ క్యాపెక్స్ ప్లాన్ లో brown field expansion, siding projects, అలాగే రొటీన్ ఫ్యాక్టరీ ఇన్వెస్ట్మెంట్ కి సపోర్ట్ చేస్తుంది అనమాట. Strong retail focus, prominent premium brand presence వల్ల నువాకో విస్టాస్ అనేది అప్పీలింగ్ ఆపర్చునిటీని ప్రొవైడ్ చేస్తుందండి ఇన్వెస్టర్స్ కి. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 12,313 crores అండి. ఇది ఒక small cap company. ROCE 1.93%, return on equity 4.73% ఉంది. ఫేస్ వాల్యూ ₹10 అనమాట.
అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ₹3.97 అండి. Promoter share holding 71.8%, public share holding 5.19%, FI share holding 3.05% and DII share holding 20% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 5,124 crores ఉందండి. డెట్ టు Equity 0.58% ఉందన్నమాట. అండ్ ఇండస్ట్రీ పిఈ కనుక మీరు చూస్తే 37.6 ఉంటే స్టాక్ పిఈ 22.5 మాత్రమే ఉంది. సో పిఈ రేషియో వైజ్ నువాకో విస్టాస్ అనేది under valued company. And last financial year లో కంపెనీ 10,586 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 11% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 16 క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹344.75 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 6% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 4% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 9% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. సిమెంట్ స్టాక్ లో ఇన్వెస్ట్ చేసే ముందు కొన్ని కీ పాయింట్స్ మనం మైండ్ లో పెట్టుకోవాలండి. సిమెంట్ స్టాక్స్ అనేది సైక్లిక్ నేచర్ ఉంటుంది కాబట్టి వాటిని స్టార్ట్ ఆఫ్ ఎకానమీ ఎక్స్పాన్షన్ టైంలో బై చేయడం, before the economy slow down టైంలో సెల్ చేయడం అనేది బెస్ట్ అన్నమాట. పాన్ ఇండియా ప్రెజెన్స్ ఉన్న సిమెంట్ కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేయడం అనేది మంచిదండి. ఎందుకంటే సిమెంట్ అనేది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం కష్టం కాబట్టి companies within their regions operate చేస్తుంటాయి. సో ఒక రీజియన్ బాగా పర్ఫామ్ చేయకపోయినా మిగిలిన రీజియన్స్ అనేవి బఫర్ గా పనిచేస్తాయి అన్నమాట. అండ్ కంపెనీస్ ఏంటంటే బిజినెస్ రన్ చేయడం కోసం Equity అండ్ డెట్ రెండింటిని కూడా యూజ్ చేస్తుంటాయి కాబట్టి company debt to equity ratio అనేది కంపల్సరీ చూసుకోవాలి. అలాగే రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ కూడా చూసుకోవాలండి. అండ్ దాంతో పాటు valuation like price to earning ratio, price to book value ratio రెండింటిని కూడా చెక్ చేసుకోవాలి. హయ్యర్ పిఈ రేషియో ఉంటే స్టాక్ అనేది చాలా ఎక్స్పెన్సివ్. అలాగే high price to book value ratio అనేది కంపెనీస్ అసెట్స్ అండర్ వాల్యూడ్ కాదని ఇండికేషన్ ఇస్తుంది అనమాట. And finally company dividend yield కూడా చూడాలండి. ఫస్ట్ హాఫ్ ఆఫ్ 2024 చాలా కంపెనీస్ కూడా డబల్ డిజిట్ గ్రోత్ ని రిపోర్ట్ చేశాయండి. బట్ ప్రాఫిటబిలిటీ అనేది సింగిల్ డిజిట్ కి పడిపోయింది అనమాట. కానీ సెకండ్ హాఫ్ లో ప్రైస్ ఇంక్రీజ్ అలాగే లోవర్ కాస్ట్ అనేది షార్ప్ అప్టిక్ ని ఇండికేట్ చేస్తుంది. అండ్ లాంగ్ టర్మ్ ప్రాస్పెక్ట్స్ అనేవి బాగానే ఉన్నాయన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.